తిరుమలలో మఠాల పేరుతో కోట్ల రూపాయల స్కామ్. స్వరూపానంద స్వామి అక్రమ కట్టడాలను బయటపెడతాం. ఆక్రమించి కట్టిన అక్రమ కట్టడాలపై ధ్వజమెత్తిన కిరణ్ రాయల్. వైసీపీ నేతల చేతుల్లో ఉన్న మఠాలను భక్తులకు అందుబాటులోకి తీసుకువస్తాం. తక్షణమే ఈవో దృష్టికి తీసుకువెళ్లి అక్రమ కట్టడాలను తొలగిస్తాం. కొండపై జరుగుతున్న అవినీతి అక్రమాలను టీడీపీ జనసేన అధ్యక్షులు దృష్టికి తీసుకువెళ్తామని అని అన్నారు.
ఉమ్, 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 ఉమ్. నువ్వు ఉమ్,
మొత్తం ఎవరో మీతో మాట్లాడుతున్నా పీఠం ఏడ విజయవాడ వైజాగ్ పోవాలంటే చెప్పాలి, పలానా ఉంటానని చెప్పాలి.
ఉమ్,
మీరు ఎట్లా చేస్తాం, ఎట్లా పోతాము?
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు దీన్ని ఏం చేస్తాను, ఏం కడతారు?
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ పెళ్ళిళ్ళు మంచి చెడ్డ చేయడం మీరు చూస్తారు.
సరే సరే.
ఎన్ని ఉన్నాయి పైన మీకు వెనక్కి కట్టేదానికి దాన్ని ఆపేశారు. కోర్టులో లేదు, కోర్టు కేసినా కోర్టు డిమాలిష్ చేయమని చెప్పి ఇచ్చింది ఆర్డర్ కూడా. వీళ్ళు కేవలం టీటీడీ ఈఓ, గత ఈఓ ఎవరైతే ఉన్నారో ఆయన అండర్ కంట్రోల్లో, తిరుపతి ఎమ్మెల్యే అండర్ కంట్రోల్లో నడిపారు జగన్ ఆశీస్సులతో. రాష్ట్ర వ్యాప్తంగా జగన్ బినామీ ఈయన, దాంట్లో భాగమే ఇది కూడా. మీ దగ్గర కాదు, జిరాక్స్ పెట్టుకోకపోతే ఇప్పుడు జేసీబీ చూపిస్తా కొట్టించేసి ఏం చేస్తున్నారు? కాదు, ఇప్పుడు మీరు కాపీ పెట్టుకోలే, ఇప్పుడు నేను వచ్చి రాత్రి జేసీబీ తెస్తా, టపటప కొట్టించేస్తాను, నువ్వు చెప్పాలి కదా. అన్ని మఠాలు ఎలా ఉన్నాయి? మీ మఠం ఎందుకు ముందుకు వచ్చింది? అన్ని మఠాలు ఎలా ఉన్నాయి? మీ మఠం ఎందుకు ముందుకు వచ్చింది? మీకెందుకు ముందుకు వచ్చింది? ఇవే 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 కారణాలు, ఇవే కారణాలు. ఇంకేం లేవు. మీరు డబల్ చేసుకున్నారు, మీ మఠాన్ని డబల్ చేసుకున్నారు. మీ దీనికి సంబంధించి ఎవరితో మాట్లాడాలి? ఇప్పుడు దీన్ని కొట్టేయమంటున్నాం మేము.
ఈఓ గారి కంప్లైంట్ పెడతాం, ఖచ్చితంగా పెడతాం. మేము దీన్ని కొట్టేమని డిమాండ్ చేస్తున్నాం ఈఓ గారు చెప్పి. ఆ వెనకాల చూడండి, ఫైవ్ స్టార్ హోటల్ లా కట్టినారు. యాక్చువల్లీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఏ మఠం తిరుమలలో యాభైకి వంద, యాభై వెడల్పు వంద పొడవు ఇస్తారు. ఇలా చూపించారు. ఇది డబల్ అయింది. యాభై వంద అక్కడ ఉంది, ఇక్కడ యాభై వంద మళ్ళా పడింది. దీనిపైన తిరుపతిలో స్టార్ హోటల్స్ కూడా పనికిరావు, అటువంటి నిర్మాణం చేస్తున్నారు. ఆరు అంతస్తుల భవనం తిరుమలలో G plus two, G plus two కదా, G plus three, G plus five, underground. ఇంకా స్థలం వదిలితే కిందకు పోతారు, కింద పోయే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇక్కడ వర్షం వస్తే నిండిపోయి వరద నీళ్ళు వచ్చేది, దాన్ని ఆపేసి రోడ్డు వేసుకున్నారు. కోర్టు ఏమి ఇచ్చింది?
మీకన్నా వయసులో పెద్దవాడిని చూసారా, మీ గౌరవం మీకు చెప్తున్నాను నేను.
అందుకే వయసు పెద్దోడు గౌరవిస్తున్నాను.
కోర్టులో ఉన్నప్పుడు మనం మాట్లాడుకోవచ్చు విషయాలు. కోర్టు మాట్లాడుతుంది.
కోర్టు పేపర్ ఇవ్వండి, మీకు నా కోర్టుకి పేపర్ ఇవ్వండి, నాకు కోర్టు మీకు ఏమి ఇచ్చింది ఇవ్వండి.
నేను ఉన్నాను కదా, కోర్టు చెప్పినప్పుడు కోర్టు ఏం చెప్పలేదు ఇంకా.
ఇది మేము ఇచ్చినవి, మీరు ఇచ్చింది కదా. ఇది ఇది అడ్వకేట్ కమిషన్ ఇచ్చాడు, అడ్వకేట్ కమిషన్ ఇచ్చింది ఇది.
కోర్టు ఇంకా కమిషన్ ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు. కోర్టు జడ్జిమెంట్ ఇవ్వలేదు కదా.
కోర్టులో కేసు వేసిన వ్యక్తి అడ్వకేట్ కమిషన్ ఏమి ఇచ్చాడు?
కోర్టు అతను పిల్లండి, హోంకాంగ్ పిల్లండి, చెప్తాను కరెక్ట్గా.
కొట్టేమని ఇచ్చింది. ఓకే, అడ్వకేట్ కొట్టేమని ఇచ్చింది చదవండి మీరు ఒకసారి. డిస్ప్యూట్ ల్యాండ్ లో కట్టాలని చెప్పిస్తాను కదా ఇక్కడ చూడండి.
వీళ్ళు వీళ్ళు పిటిషన్ పెట్టుంటారు, కోర్టు డైరెక్షన్ అయితే
ఇంకా వాళ్ళు ఇవ్వలేదు, కోర్టు కౌంటర్ వేయలేదు.
వేయలేదు, మీ కౌంటర్ కూడా ఇలా కోర్టులో. మీరు కౌంటర్ ఎందుకు వెయిట్ చేయాలి?
మనం వెయిట్ చేయాలి కదా. ఇప్పుడు అనుకున్న కలగం నా మీద పడుతుంటారు.
ఏం కాలేదు. ఒకటి మీరు రేపు పొద్దున లేకపోతే ఈవో గారు కలిసి ఈవోకి ఆర్డర్స్ ఉన్నాయి కదా, ఈవోకి పవర్ ఉంది కదా, ఈవో గారు.
వేసారు కాదండి సార్.